ఆచార్య చాణక్యుడు తన కాలంలో అత్యంత జ్ఞానవంతుడిగా కూడా పేరు పొందాడు. తన జీవిత కాలంలో ఆయన అనేక రకాల విధానాలను రచించాడు. ముఖ్యంగా చాణక్యుడు తన నీతి శాస్త్రం ద్వారా మానవులకు ఉపయోగపడే అనేక విషయాల గురించి తెలియజేయడం జరిగింది. వాటిని నేటి తరం వారు అనుసరిస్తూ చాలా విషయాలను తెలుసుకుంటున్నారు. ఇక చాణక్యుడు స్త్రీ, డబ్బు, ఓటమి, గెలుపు ఇలా అనేక విషయాలను తెలిపిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఈయన ఏ వ్యక్తి అయినా పుట్టకముందే నిర్ణయించబడే కొన్ని విషయాలను కూడా ప్రస్తావించారు. ఆ వ్యక్తి ఎంత ప్రయత్నించినా జీవితానికి సంబంధించిన ఈ విషయాలను అతను ఎప్పటికీ మర్చిపోలేడు. ఏ వ్యక్తి అయినా సరే ఎంతకాలం జీవిస్తారనేది ఆయన పుట్టకముందే నిర్ణయించబడుతుందట. దాన్ని మీరు ఎంత ప్రయత్నించినా మార్చలేరంటున్నారు చాణక్యులు. అలాగే ఆచార్య చాణక్యుడి ప్రకారం వ్యక్తి కర్మలు కూడా అతని పుట్టుకకు ముందే నిర్ణయించబడుతుందట. ఈ జన్మలో ఒక వ్యక్తి ఎలాంటి పని చేస్తాడనేది గత జన్మలోనే నిర్ణయించబడి ఉంటుంది. చాణక్య నీతి ప్రకారం ఒక బిడ్డ తన తల్లి కడుపులో ఉన్నప్పుడు అతను జీవితంలో ఎంత డబ్బు సంపాదిస్తాడో, ఎంత దూరం చదువుతాడో నిర్ణయించబడుతుంది. అంతేకాకుండా ఓ వ్యక్తి గత జన్మలోని చేసిన పుణ్యాలు, పాపాల ద్వారా ఈ జన్మలో వారికి జీవితం ఉంటుందని ఆచార్య చాణక్యుడు తెలియజేయడం జరిగింది.